నా నమస్తే, మీ పేరేంది?
నా పేరా నెహేమియా, ప్రార్థన పేరు.
జగన్ గారి ప్రభుత్వంలో మీకు ఏమైనా మంచి జరిగిందా?
మంచి జరగడం ఏంటన్నా, ఆ అన్నున్న కాడి నుంచేగా అందరూ పేద బక్క అందరూ హ్యాపీగా బతికేది. మామూలుగా అమ్మ ఒడి పడింది, మరి నలభై ఐదు సంవత్సరాలకు డబ్బులు వేసాడు అన్నా. పాలిచ్చే ఆవులు అంటాడు అన్న జగను. పైన ఎక్కి దున్న కాదు, దున్నలు మాకు వద్దు, ఆవు కావాలి. అర్థమైందా? గోమాత హృదయం అంటాడు జగన్ అన్న. ఆయన వచ్చిన కానీ ప్రభుత్వం మారింది, సిస్టమ్ మారింది, లంచాలు లేవు, మోసాలు లేవు. ఎటువంటి ఎవరు కూడా ఏది మనం చెప్పాల్సిన ఓపెన్గా సచివాలయాలకు వెళ్ళి ఇన్ని పథకాలు డెవలప్మెంట్ డెవలప్మెంట్ ఏంటన్నా, కంచంలో కూడు డెవలప్మెంటా? ఏదో డెవలప్మెంట్ చేసి ఉద్యోగస్తులు బాగు చేస్తారా? మాలాంటి పేదవాళ్ళకి పక్క వాళ్ళకి ఏమి ఇవ్వరా? అంటే వాళ్ళ వాళ్ళకి కాదా? ఒక పెద్ద ఏదైనా కట్టి అపార్ట్మెంట్ కట్టి దాంట్లో ఉన్న వాళ్ళ ఉద్యోగస్తుల్ని బాగా కోటీశ్వరులు తీసుకెళ్ళి అందులో పెడతాడు, మమ్మల్ని తీసుకెళ్ళి పెడతాడా? ఎందు ఎందులో మరి మాకు వచ్చేది మా కంచంలో కూడు, మా ఇంటికి వచ్చే రూపాయిగా మాకు కావాల్సింది అది ఇస్తే అవతల ప్రభుత్వం మమ్మల్ని పట్టు ఆ జగన్ పట్టుకుని ఎడబడినట్టు మాట్లాడతారా?
మరి అభివృద్ధి జరగట్లేదని టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా.
అభివృద్ధి ఆయన ఏం చేశాడంటే అభివృద్ధి ఏం తీసుకొచ్చాడు ఆయన, ఏం పెట్టాడు అసలు? ఏమి అభివృద్ధి అంటే ఏంటన్నా, కంచంలో కూడన్న అభివృద్ధి. పేదోడు బతుకుతున్నాడు ఈ రోజు. జగన్ అంటే గుండె మీద చేసుకొని పడుకోవచ్చు, పెన్షన్ ఇచ్చాడు, ఇంటికి వచ్చేస్తున్నారన్న. సచివాలయాలకి వెళ్ళి అల్లాడిపోయారు జనం. ఎందుకన్నా అలాంటి మూర్ఖత్వ ప్రభుత్వం, ఎందుకు అలాంటి చేసి మనుషులు ఇసుకిచ్చే ప్రభుత్వాలు?
అంటే పథకాలు ఒక్కటే ఇచ్చి జనాల్ని మబ్బు పెడుతున్నారని చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నారు.
ఆ మబ్బ పెట్టి మోసం చేయటానికి అంత బాధ ఏం పట్టలేదన్న. జగనన్నకి ఏం తక్కువ ఏం తక్కువ లేకపోతే అనుకోవాలి కానీ ఆయన కోట్ల ఆస్తిపరుడు, జగనన్నకి ఏం తక్కువ అన్న. కాకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి నిధి కూడా మనకి ప్రజ ప్రజలకి వేస్తున్నారు. వీళ్ళు వారం లేక ఈ సచిన వాళ్ళకి ఏదో అవుతుందన్న, దరిద్రం బట్టి వాళ్ళకి అలా చేస్తున్నారు. ఎందుకంటే అమ్మ పెట్టదు అడుక్కోదండి ఇది, వాళ్ళు ఎవరు ఇచ్చే ప్రభుత్వాన్ని ఇవ్వనివ్వరు. అంటే ఏ దోషేస్తున్నాడు ప్రజలకి ఆడినే గెలిపించేస్తారని చెప్పని వీళ్ళు అడ్డకాటేసి చేసే పనులే తప్ప జగన్ విషయంలో మాత్రం ఎక్సలెంట్ సింహం లాంటి అన్న.
మరి టీడీపీ జనసేన ఇద్దరు కలిసి వస్తున్నారు, ఈసారి మేమే కూటమి మాదే గెలిచిద్ది అంటున్నారు కదా.
అయ్యా అన్న ఒక విషయం చెబుతా గుర్తుపెట్టుకోండి, రెండు కాదు మూడు కాదు నాలుగు కలిసినా కానీ ఎంతమంది కలిసినా సుఖమే ఉందన్న. పోరాడే మనిషి ఒక్కడుంటే చాలు మనకి. ఎంతమంది కలిసి ఇప్పుడు పొత్తు పెట్టుకొని గెలిచి అంత కెపాసిటీలో ఉన్నాడంటే ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్ అన్న ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడు. ఇప్పుడు ఇక నేను చేసిన పరిపాలన ప్రభుత్వానికి నచ్చిందో నచ్చలేదో, జనాలకు నచ్చినో నచ్చలేదో, ఒకళ్ళు నన్ను గెలిపిస్తారో గెలిపించలేరు అన్న ఉద్దేశంతో ఆయన పొత్తులు ఈయన పెట్టుకోవాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు నా పరిపాలన చూసేశారు జనం. చూసేసినప్పుడు మళ్ళీ నాకు ఓటేస్తారు వేయరు అని చెప్పారని అవతల పార్టీలో తెచ్చుకోవాలి. అలాంటిది ఈయన సింగిల్ గా వస్తుంటే పద్నాలుగు సంవత్సరాలు చేసిన వాళ్ళు వాళ్ళు పొత్తులు తెచ్చుకుంటున్నారు ఏంటంటే, అంటే వాళ్ళ పార్టీ మీద వాళ్ళకి నమ్మకం లేదా? నమ్మకుంటే పొత్తులు ఎందుకు మీకు? ఈయనంటే ఐదు సంవత్సరాలు చేసేసాడు, ఈయన పరిపాలన చూసేశారు, ఈయన వద్దనుకుంటే ఈయన భయపడాలి పొత్తులు కావాలని. మరి వాళ్ళు తెచ్చుకొని చేసుకుంటే కొంపక్క రాజకీయం కాదన్న, డబ్బులు తెంగి జనాలు ఎత్తిన చేతులు పెట్టే రాజకీయాలు.
జగన్ గారే మీరు మన నమ్మకం అంటున్నారు, జగన్ గారు అంటే ఎందుకు మీకు అంత నమ్మకం?
నమ్మకం అంటే అన్నా ఆయన మంచితనం ఒకటి గుర్తు పెట్టుకున్నా, లెట్టైనా నలుపు నలిపే తెలుపు తెలిపే, అర్థమైందా?
రెడ్డు రెడ్డి అనే వాళ్ళు ఎవరైనా సరే తెల్లటి మనసు కలిగిన వాళ్ళు, పేదోడికి అన్నం పెట్టేవాళ్ళు, డబ్బులు దోసుకునేవాళ్ళు కాదు. జగన్కి ఏం తక్కువ అన్నా, ఆస్తులు దాచుకోవటానికి ఏం చేసుకుంటాడు? ఇద్దరు ఆడపిల్లలు, ఇంకెంత కావాలి ఆయనకి? బోల్డ్ అంత ఉంది ఆయనకి. వచ్చింది వచ్చినట్టు నిధులు వేసి పారేస్తున్నాడు జనాలకి. మరి వాళ్ళు ఏమైనా వేసారట్ట? పసుపు కుంకాలు పిసుపు కుంకాలు అని చెప్పారంటే ఎత్తిన చేతులు పెట్టే దరిద్రపు ప్రభుత్వం అది. ఆ ప్రభుత్వం వల్ల జనాలు ఎవరు బాగుపడరు, ఎవరు పైకి రారు, లేచేది లేదు. ఆ ప్రభుత్వం వచ్చిందంటే సర్వనాశనం. రోడ్లు అంటాడు, అయ్యి అంటాడు, రోడ్లు ఉండొచ్చు, రోడ్లు పెడతాడు. జగన్ ఎక్కిన ఐదు సంవత్సరాల్లో ఆయన పూర్తిగా పరిపాలన చేసింది రెండు సంవత్సరాలరేగా. రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలన్నర కరోనా వచ్చింది. కరోనా టైంలో టీడీపీ ప్రభుత్వంగా ఉన్నట్టు ఉంటే జనం మొత్తం నాశనం అయిపోయేవాళ్ళు. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంటానా చాలా మందిని బతికించి చేసింది. అదే ఇప్పుడు ఈ రెండు రెండు వేల రెండు సంవత్సరాల నరలోనే ఇంత డెవలప్మెంట్ చేసినోడు జనాలకి ఇంకా ఐదు సంవత్సరాలు ఆయనకి అవకాశం ఇస్తే తీర్చిదిద్దుతాడన్న, తీర్చిదిద్ది నిలబెడతాడు, చేస్తాడు. ఇప్పుడు ఆయన పదవులోకి ఎక్కిన తర్వాత మనకి ఏమీ చేయకోకుండా ఉంటే మనకు డౌట్ వచ్చి ఇతను ఎక్కాడో ఎక్కలేదో ఏమీ చేయలేదు అనుకోవచ్చు. జనం కోసం ఎంతమంది పాదయాత్ర కట్టుకొని జనం వస్తుంటే వాళ్ళు దొంగనాయాలు టమాటా కేసులు వేస్తున్నారు. అవన్నీ వేస్ట్ క్యాండిడేట్లు అయ్యి వేస్ట్ మాట్లాడరు. మనిషి అనేవాడు ఎక్కడున్నా కానీ పది మంది చెప్పుకోవాలి తప్ప ఎదరబోతున్న వెనకమాల తిట్టుకోకూడదన్న. కాకపోతే ఏంటంటే మనసులో ఉండాలి హృదయాన్ని. కానీ మీరు అడుగుతున్నారు కాబట్టి జగన్ అన్నే హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. కాకపోతే పొత్తులు కట్టుకొని ఈ కట్టుకొని వీళ్ళందరూ చేసే డ్రామా తప్ప ఏం లేదు, సోయింగ్ అది.
మీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గెలుస్తారు?
మా నియోజకవర్గం వచ్చేసి మాది ఇక్కడ కాదన్నా, మా నేను ఏదో బయట పని మీద వచ్చాను. మాది విజయ మన ఎన్టీఆర్ జిల్లా దగ్గర, విజయవాడ దగ్గర మాది కంకిపాడు అక్కడ. అయితే ఇప్పుడు మాకు ప్రస్తుతానికి వచ్చేసేసి జోగి రమేష్ గారు అని చెప్పనని ఎమ్మెల్యే గారు పెడన నియోజకవర్గం అయింది, మా ఊరు వేశారన్న. మా నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడే ఆయన పరిచయం అవుతున్నాడు. అంత ముందు పారసార్థ గారు ఉండేవాడు, ఆయన టీడీపీలోకి వెళ్ళిపోయాడు. ఆయనకి ఏదో పదవి లేదో టీడీపీలోకి వెళ్ళిపోయాడు అన్న. ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి మాత్రం జోగి రమేష్ గారు మామూలుగా పరిచయం చేస్తున్నాడు. జగన్ తరపున ఎవరు నిలబడితే వాళ్ళే పర్ఫెక్ట్ గుద్దేస్తారంతే, దాంట్లో డౌట్ లేదు.
మరి ఈసారి సీఎం
సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి సారి అక్కడ ఉండేది సింహం, అది ఏటాడే సింహం. ఏది జింకలు ఇట్ట తిరుగుతాయి, లొట్టి పిట్టలు అల్లాయి జింకలు, లొట్టి పిట్టలు అల్లాయి జింకలు ఎన్ని తిరుగుతారన్న సింహం ముందు జింకలు ఎంతసేపు? గెలిచే శక్తి ఉండాలి, సత్తా ఉండాలి, మనిషిలో నిజాయితీ ఉండాలి, నమ్మకం ఉండాలి.
జగన్ గారికి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అన్నకి ఏం చెప్పాలనుకుంటున్నానంటే జగన్ అన్న చేసేది ఏంటంటే, ఇప్పుడు నిన్నగాక మొన్న ఒక ఒక నెల క్రితం అనుకుంటా మన ఆరోగ్యశ్రీ మీద పాతి లక్షల రూపాయలు మనకి అది ఇళ్ళకొచ్చి ఇచ్చారు వారంటీలు. అసలు ఈ పథకాలు వారంటీ పథకం పెట్టిన తర్వాత రాష్ట్రంలో అడవు అడావుడి లేదు, ఇబ్బంది లేదు, ఏదైనా కావాలంటే టెన్షన్ పడేది లేదు, ఏమీ లేదు. చక్కగా సచివాలయానికి వెళ్ళి అలా చేయించుకుంటూ వారంటీ ఓ ఫోన్ కొడితే పని అయిపోతుంది. ఏందన్నా రేషన్ కార్డు బియ్యానికి వెళ్ళి డిపో కూడా దీపాలు వెలిగించేదాకా ఆడవాళ్ళు నించుని వాళ్ళు ఆ అన్నం కూడా వండుకోకుండా ఇంటికాడ ఆ బియ్యం మళ్ళీ అది పడితే ఏలు పడితేనే ఇస్తారు, లేకపోతే రేపు పొద్దున్న రమ్మంటారు ఆ కోట బియ్యం దగ్గర. ఇంటికి వచ్చి బియ్యం ఇచ్చి వెళ్తున్నారన్న. ఏ ప్రభుత్వం చేసింది చెప్పు?
మరి ఈసారి అదే సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు మళ్ళీ?
జగన్మోహన్ రెడ్డి. ఇంకెవరు కావాలని కూడా సింహం, అది వేటాడే సింహం. సింహం ఇప్పుడు ఇప్పుడు ఇందాక చెప్పే ఫస్ట్ లో డైలాగ్ చెప్పి మీకు గుర్తుందో లేదో, పాలిచ్చే గేదెను వదిలిపెట్టుకొని దున్నపోతులు వద్దు మనకు.
Please subscribe dot news.